చూసుకున్నాం. దేవుడి లోకానికి వెలుగై ఉన్నాడు. ఇంకా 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 ఆయనలో ఉన్న క్వాలిటీస్ ఏంటో తెలుసా? చూద్దాం. యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. మనకందరికీ తెలిసిన మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎందుకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడు? సత్యాన్ని స్థాపించడానికి. అంటే ఆయన ఎవరు? సత్యవంతుడు. ఆయన భుజము మీద ఏముంటుందంట? రాజ్యభారముండును. ఆయన భుజం మీద ఏముంటుందంట? రాజ్యభారముండును. మొట్టమొదటిగా దేవుడు సత్యవంతుడై ఉన్నాడు. రెండవదిగా ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేస్తే రాజ్యభారాన్ని భరించేటువంటి ఒక ఒక వ్యక్తిగా మనము చూడొచ్చు అన్నమాట. రాజ్యం యొక్క భారాన్ని ఆయన భుజ భుజముల మీద మోస్తున్నటువంటి వ్యక్తిగా మనము చూడవచ్చు. అంత మాత్రమే కాదు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఇంకా నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఏంటి? నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ యెషయా చాలా ప్రవచనాలు యెషయా గ్రంథంలో మనం చూడొచ్చు అనమాట. ఈ యెషయా గ్రంథాన్ని మనం ఏమంటామంటే మినీ బైబుల్ అంటాం. ఎందుకు అంటే మొత్తం బైబుల్ మొత్తం బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి కదా, అరవై ఆరు గ్రంథాలు ఉంటాయి సారీ. ఈ అరవై ఆరు గ్రంథాలు యెషయా గ్రంథంలో ఉన్న అరవై ఆరు అధ్యాయాలతో సమానమంటూ దీన్ని మినీ బైబుల్ అని మనము చరిత్రకారులు చెప్తుంటే మనం వింటామన్నమాట. సో అలాంటి యెషయా ఆయన పుట్టుకను గూర్చి, ఆయన మరణమును గూర్చి, ఆయన పునరుత్థానమును గూర్చి, ఆయన మరలా వస్తానని చెప్పిన సంగతులన్నీ కూడా ఇందులో రాయించి ఉంచాడనమాట. గొప్ప యెషయా గొప్ప ప్రవక్త అండి. ఆయన గొప్ప ప్రవక్త. చూడండి, ఇమ్మానుయేలు అని పేరు కూడా పెడతారు అని ఈ యొక్క యెషయా గ్రంథంలోనే మనము చూడొచ్చు. అంత మాత్రమే కాదు, మనకు శిశువు పుడతాడని, ఆయన మనకు కుమారుడు అనుగ్రహించబడతాడని, ఆయన భుజముల మీద రాజ్య భారం ఉంటుందని, ఆయన ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్త అని, సమాధానకర్తయగు అధిపతి అని, నిత్యుడగు తండ్రి అని, బలవంతుడైన దేవుడు అని ఆయనకు పేరుగా పెట్టబడతాడు అని మనము ఈ లేఖనాలలో చూడొచ్చు అనమాట. మరి ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు మనం ఇంకొక వచనాన్ని బాగా చూసుకోవచ్చు కదా. ఏంటి? పవిత్రుడును నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకింపబడినవాడు. ఎవరైనా పవిత్రుడు, నిష్కల్మషుడు, నిర్దోషి, ఇంకా పాపులలో చేరక ప్రత్యేకింపబడిన వాడు. మరి ఎంత గొప్ప దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు.
ఆయనలో ఏ పాపము కూడా లేదనమాట. ఈ భూలోకంలో ఈ భూలోకంలో దేవుడు జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవిస్తే, ఆ ముప్పై మూడున్నర సంవత్సరములు ఆయన జీవితకాలం అంతా పన్నెండు మంది శిష్యులతో సహా ఆయన ద్వారా అనేక ఆశ్చర్యాలు, అద్భుతాలు, అనేకమైనటువంటి విషయాలను చూసినటువంటి వారు చాలామంది అనేకులు ఉన్నారు. ఆయనను బట్టి సిలువ వేస్తున్నప్పుడు, చాలామంది సిలువ వేయడానికి ఆయనకి పూనుకున్నప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? నా యందు పాపమున్నదని ఎవడైనా స్థాపించగలడా? నాలో పాపం ఉందని ఎవడైనా స్థాపించగలడా? ఈ లోకానికే, ఈ భూలోకంలో బ్రతుకుతున్న ప్రతి మనిషి కూడా ఒక పాపి. మా యొక్క మనిషి జన్మ కర్మ పాపి అండి. మనిషి జన్మ కర్మ పాపి. ఎవరు కాదన్నా ఎవరు కొట్టివేసిన బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే మనిషి జన్మ కర్మ పాపి. మరి మీకు మాట గుర్తు రావాలి, మనుషులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు కదా అని డౌట్ రావచ్చు. మనలో శరీరం మాత్రమే మనకు బయటకు కనిపిస్తూ ఉంది కదా, లోపల ఒకటి ఉంది, ఏంటది? ఆత్మ. ఈ ఆత్మ యథార్థంగానే పుట్టించాడు ఆయన. ఈ ఆత్మను దేవుడు యథార్థంగానే చేశాడు. అందుకే నరుని హృదయములో నరుని హృదయంలో ఒక మాట ఉంది చూడండి, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపము యథార్థమైనదే. అయితే మన శరీరము, మీకు ఒక ఫ్యాక్ట్ తెలుసా? ఈ భూలోకంలో మనం జీవిస్తున్నాం కదా జీవిస్తున్నాం కదా ఏ పాపము అంటకుండా నువ్వు జీవించినా, ఎంత పరిశుద్ధంగా ఎంత పవిత్రంగా నువ్వు జీవించినా, మునుపు నువ్వు ఎన్ని తప్పులు చేసి క్షమించు ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకొని ఆయన రక్తంలో నువ్వు ఎంత కడుగబడినా, మన యొక్క ఆత్మకు ఉన్నటువంటి దుర్నీతి, దుస్థితి మాత్రమే పోతుంది. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు శరీరాలతో చేసుంటాం కదా పాపాలు, వాటికి మాత్రం ఖచ్చితంగా ఆయన దగ్గర తీర్పుంది. గుర్తుపెట్టుకోవాలి, మనందరము గుర్తుపెట్టుకోవాలి. మనం చాలా తేలిగ్గా తీసి పడేస్తాం ఈ లోకంలో జీవిస్తున్నామంటే. ఏదో ఆశమాశ అనుకుంటాం, ఎప్పుడూ నిర్లక్ష్యమే మన బతుకులన్నీ కూడా. ఒక్క పనికి ముందుండము, దేవుడి పనికి ముందుండము, ఇంటి పనికి మనము తరంగాము. ప్రతి ఒక్క దాంట్లో నిర్లక్ష్యమే, ప్రతి ఒక్క దానికి లెక్క అడుగుతాడు ఆయన. నీ ఇంటి పని అంటావా వదిలే, నా పని ఎందుకమ్మా పక్కన పెట్టావని రేపు పొద్దున మనల్ని ఆయన ప్రశ్నించినప్పుడు మన సమాధానం ఎలా ఉంది? ప్రతి ఒక్కడు తమ తమ సొంత కార్యములను కాకుండా ఇతరుల కార్యములను కూడా చూసేవారుగా ఉండాలంట. ఇలా ఒక క్రీస్తు మనసు కలిగి మీరు ఉండండి. ఎప్పుడు ఉంటాము ఇంకా క్రీస్తు మనసు కలిగి?
ఎంత గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకింపబడిన వాడు, సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేసిన దేవుడు, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి లోకానికి కుమారునిగా, శిష్యువుగా మనకు అనుగ్రహించబడిన దేవుడు, అద్వితీయుడు, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు. చిట్టికేస్తే చాలు మిరాకిల్స్ చేయగలడండి ఆయన. అవసరమా మనకు ఆ మిరాకిల్స్తో? అవసరమా మనకి? ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ ఉంది అనుకుందాం, గ్యాస్ ట్రబుల్, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పో, ఏదో సంథింగ్ మన మన బాడీలో ఒక రోగం ఉంది అనుకుందాం. ప్రభువా రోగాన్ని తీసేయంటే తీసేయడా? తీసేస్తాడు కదా, తీసేస్తాడు. రోగం వెంటనే మాయమైపోయింది, తీసేమంటే తీసేస్తాడు కదా రోగాన్ని. వెంటనే మనకు మరణం సంభవించింది. అప్పుడు ఏంటి మన పరిస్థితి? రోగం అయితే పోయింది, పుట్టినవాడు గిట్టక మానడన్నట్లు చావు వచ్చింది. ఎవరు తప్పిస్తారు చావుని? జీవమరణములు యెహోవా వశము. నువ్వు నీ శరీరానికి పట్టినటువంటి అస్వస్థతను బట్టి ప్రభువా అని మొరపెట్టుకున్నావు, తీసేశాడు. మరి నీ యొక్క మరణం అంచుల వరకు నువ్వు వెళ్తున్నప్పుడు, మరణ ఛాయలో ఉన్న నిన్ను, మరణానికి పాత్రుడుగా ఉన్న నిన్ను ఆయన ఆయన రక్షించగలడా అంటే రక్షించగలడు కదా. నేనేం చెప్పాలని ఆశపడతా ఉన్నానంటే, శరీరానికి పట్టిన ఆ యొక్క వ్యాధి బాధలన్నింటినీ ఆయన తొలగించడానికి సమర్థుడే. అయితే ఈ రాత్రి నాకు బాగలేదు, నేను ప్రార్థన చేసుకుంటే నాకు హెల్త్ బాగైంది, ఉదయాన్నే నాకు మరణం సంభవించింది అనుకోండి, ఏం ప్రయోజనం ఉంది నాకు? నేను పరలోకానికి వెళ్ళాను అనుకుందాం, అక్కడ నన్ను ఏం అడుగుతాడు ఆయన? ఏమ్మా తలనొప్పి అన్నావు, కాలు నొప్పి అన్నావు, మెడ నొప్పి అన్నావు, ఆ నొప్పి అన్నావు, ఈ నొప్పి అన్నావు, అన్నీ అడిగావు నన్ను, నేను నీకు స్వస్థత ఇచ్చాను కదా తల్లి, అయితే నువ్వు నా కోసం ఏం చేసావు అడుగుతాడంటాడా అడగరంటారా ఈ ప్రశ్న? మరి నువ్వు నా కోసం ఏమి చేసావు అన్నప్పుడు మనమంతా తలదించుకునే వారమే కదా, సిగ్గుపడాల్సిన వారమే అప్పుడు. అదే నీకున్నటువంటి ఆ శరీర బలహీనత ఏదైనా ఉంది, అది ఏ రోగమైనా కానివ్వండి, అది ఏ జబ్బైనా కానివ్వండి, పక్కన పెట్టేసి ప్రభువా నీ కోసం నిలబడే ఒక స్టాండ్, ఒక ధైర్యం, ఒక నూతన మనసు, నూతన హృదయం, నూతన స్వభావం నాకు దయచేయి తండ్రి. నిన్ను గురించి అనేక విషయాలు నేను తెలుసుకొని అనేకులను చెప్పడానికి నాకు సహాయం చేయమని అడిగి చూడండి. ఆ తర్వాత నువ్వు చేసే కార్యాలు చాలా గొప్పగా, ఆయన మన ద్వారా చేయించే కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆ తర్వాత మనం మరణించినా పర్వాలేదు అనిపిస్తుంది. అప్పుడు పరలోకానికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని అడిగే ప్రశ్న, నా కోసం నువ్వేం చేశావంటే ప్రభువా నీకు తెలుసు కదయ్యా అని చెప్పుకోవడానికైనా ఇంగితం ఉంటుంది మనకు.
ఈ లోకానికి ప్రభువు రోగాలను స్వస్థపరచడానికి, రోగులను స్వస్థపరచడానికి, సమస్త విధమైనటువంటి శరీర బాధలు తొలగించడానికి మాత్రమే రాలేదు. అవి వారికి అవసరం అనుకుంటే ఆయన తీర్చాడు తప్పితే ఆయన ఆయన షో ఆఫ్ చేసుకోవడానికి మిరాకిల్స్ చెయ్యలేదు. ఆ చూడండి, నేను దేవుణ్ణి, నన్ను నమ్ముకుంటే నీ కుష్టు పోతుంది, నీ రోగం పోతుందని ఆయన ఆయన షో ఆఫ్ చేసుకోవడానికి ఆయన మిరాకిల్స్ ఎప్పుడూ చెయ్యలేదండి. ఆయన చేసిన ప్రతి ఒక్క సూచక క్రియ కూడా వారికి అవసరం అనుకుంటేనే చేశాడు, అవసరం అనుకుంటేనే చేశాడు. చూడండి, అనేక మంది తరలి వచ్చారు కదా ఆయన బోధిస్తున్నాడని తెలిసి. సుమారు ఐదు వేల మంది పురుషులకు పైగా, ఇంకో చోట నాలుగు వేల మందికి పైగా వచ్చుంటారు కదా, వచ్చారు కదా. దేని నిమిత్తమై వచ్చారు వాళ్ళు? సువార్త వినడానికే వచ్చారు కదా. మరి అంత జనానికి ఆయన చేసిన గొప్ప సూచక్రియ ఏంటండి? ఐదే ఐదు రొట్టెలు, రెండే రెండు చేపలను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఐదు వేల మందికి పైగా పంచిపెట్టాడు. నాలుగు వేల మందికి పైగా తిన్నవారుగా మనం చూస్తాం. ఏడు గంపలు మిగులుతాయి ఒక సందర్భంలో, ఇంకో సందర్భంలో అయితే పన్నెండు గంపలు మిగిలిపోతాయి. ఎంత గొప్ప దేవుడు! ఎందుకంటే ఆయన కార్యాలకై చొరవ చూపించడం, ఆయన వాక్యం కోసము శ్రద్ధ కలిగి నివసించినందుకు, ఆయన వాక్యం కోసము ఎక్కడెక్కడో బహు జనాంగం ఆయన యొక్క బోధన వినడానికి వచ్చిందంట. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంది, చూస్తారా మీరు? చూడండి, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం నాలుగో వచనం. నలభై రెండవ అధ్యాయం నాలుగో వచనం.
లోకమున భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగు నలుగుడు పడడు.
నలుగుడు పడడు. ఏంటి? మళ్ళీ చదువు.
భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు.
ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ఎంత చక్కగా ఉంది చూడండి మాట. భూలోకమున న్యాయము స్థాపించే వరకంట అతడు ఏమవుతాడు? ఏమవ్వడంట? మందగిలడు, నలుగుడు కూడా పడడంట. ద్వీపములు అంటే the island మొత్తం, అంటే నలుదిక్కుల నీరు ఉంది కదా, ఆ ప్రదేశాలన్నీ కూడా ఆయన బోధ కొరకు ఏంటంట కనిపెట్టుకొని ఉంటాయంట. ఎంత గొప్ప దేవుడండి! ఎన్ ఏ పాపము లేదు ఆయనలో. ముప్పై మూడున్నర సంవత్సరములు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో మన యొక్క రక్తమాంసములలో పాలివాడై ఉండి జీవించి ఆయన అంటున్న మాట ఏంటంటే, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా? అయితే ఈరోజు